లేడీ అఘోరి అనబడే శ్రీనివాస్ ఈ దొంగ అఘోరి పైన మంగళగిరి పోలీస్ స్టేషన్ లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక మహిళని మోసం చేసిన విషయంలో అతని మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్, అతనికి ఆ మహిళ వేసినటువంటి డబ్బుల యొక్క రిసిట్స్, అతని ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్, అతని ఆధార్ కార్డు సర్టిఫికెట్ ఇవన్నీ అటాచ్ చేసి మంగళగిరి పోలీస్ వారికి నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి న్యూసెన్స్ విత్ నాన్ సెన్స్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకోవటం ఏంటండి? అఘోరాలు పెళ్లి చేసుకుంటారా? ఎక్కడ ఉంటారండి నిజమైన అఘోరాలు? హిమాలయాల్లో తపస్సులు చేసుకుంటారు. వీడికి ఇదేం పోయాకాలం అండి? రెండు తెలుగు రాష్ట్రాల్లో చొరబడి ఆడవారిని మోసం చేస్తూ డబ్బులు తీసుకుని ఎగ్గొడుతూ మళ్ళీ డబ్బులు అడిగిన వారినే తిరిగి వారినే బెదిరించడం ఏంటండి ఇదంతా? లేదంటే దొంగ అఘోరిగాడే అమ్మాయిని చంపేస్తే ఆ తల్లిదండ్రులకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? పిచ్చోళ్ళను చేసి ఆడిస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి నాకేం కాదు, ఆ ఫ్యామిలీ అంతకంటే ఏం కాదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మరి నేనైతే నా రెస్పాన్సిబిలిటీగా, అంటే సామాజిక బాధ్యతతో ఒక జర్నలిస్ట్ గా నేను ఈరోజు మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఈ లేడీ అఘోరి మీద కంప్లైంట్ ఇచ్చాను విత్ ప్రూఫ్స్. పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే వీడి మీద త్వరలో ఏపీ డీజీపీ గారికి, హైదరాబాద్ డీజీపీ గారిని కూడా కలిసి లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇస్తాను. అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. సామాజిక బాధ్యతతో, సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఆ న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఆ పోలీసు వారిని సైతం అసభ్య పదజాలంతో దూషిస్తున్నటువంటి లేడీ అఘోరి అనబడే శ్రీనివాస్ ఈ దొంగ అఘోరి పైన మంగళగిరి పోలీస్ స్టేషన్ లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లిఖిత పూర్వకంగా కంప్లైంట్. అతని మీద ఉన్నటువంటి కేసు, ఒక మహిళని మోసం చేసిన విషయంలో అతని మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్, అతనికి ఆ మహిళ వేసినటువంటి ఆ డబ్బుల యొక్క రిసిట్స్, అతని ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్, అతని ఆధార్ కార్డు సర్టిఫికెట్ ఇవన్నీ అటాచ్ చేసి మంగళగిరి పోలీస్ వారికి నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అమ్మాయిలను కాపాడుతాను, గోరక్షణ కాపాడుతాను, గో సంరక్షణ నా ధ్యేయం, సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పినటువంటి ఈ అఘోరా ముసుగులో ఉన్నటువంటి శ్రీనివాస్ ఈ రోజు ఇదే అమ్మాయిని, ఒక తల్లిదండ్రులు కని పెంచినటువంటి అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి న్యూసెన్స్ విత్ నాన్ సెన్స్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకోవటం ఏంటండి? అఘోరాలు పెళ్లి చేసుకుంటారా? ఎక్కడైనా అఘోరాలు పెళ్లి చేసుకుంటారా? నాకైతే తెలియదు. మరి నిజమైన అఘోరాలు ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేస్తారా? ఎక్కడ ఉంటారండి నిజమైన అఘోరాలు? హిమాలయాల్లో తపస్సులు చేసుకుంటారు. వీడికి ఇదేం పోయాకాలం అండి? రెండు తెలుగు రాష్ట్రాల్లో చొరబడి రోడ్ల మీద కూర్చొని ట్రాఫిక్ ఇబ్బంది పెడుతూ, పోలీసు వారిని ఇబ్బందులు పెడుతూ, పోలీసు వారిని దూషణలు చేస్తూ, ఆడవారిని మోసం చేస్తూ, డబ్బులు తీసుకుని ఎగ్గొడుతూ మళ్ళీ డబ్బులు అడిగిన వారినే తిరిగి వారినే బెదిరించడం ఏంటండి ఇదంతా? అసలు మీడియా వాళ్ళు నిజంగా ఈ అఘోరి విషయాల్ని ఇక నుంచి హైలైట్ చేయొద్దండి. ఆ అమ్మాయి ఆ మేజరు తన యొక్క హక్కుతో వెళ్ళిపోయింది. సరే, కానీ చట్ట ప్రకారం వెళ్ళాలి. పోలీసు వారి సరెండర్ అంటే పోలీసు వారి ఆధ్వర్యంలోనే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళాలి. రేపొద్దున ఆ అమ్మాయి ఏమన్నా ఇబ్బంది జరిగితే, ఆ అమ్మాయి నిజంగా ఏదైనా ప్రమాదం జరిగితే, లేదంటే దొంగ అఘోరిగాడే అమ్మాయిని చంపేస్తే ఆ తల్లిదండ్రులకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ భారతదేశంలో మన హక్కు, ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి అమ్మాయి మేజరే, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి మేజరే. వాడు ఎటువంటి నిర్ణయాలను తీసుకోవచ్చు, వాడి నిర్ణయాలను మనం గౌరవించాలి. అలా అని ప్రకృతి విరుద్ధమైనటువంటి ఈ దొంగ గోరగాడిని పెళ్లి చేసుకుని ఏంటండి ఈ అమ్మాయి సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలి చెప్పండి? ఎడిపోతుంది ఈ సొసైటీ. ఆ పిల్ల మెంటల్ గా సరిగా లేదని చెప్పి తల్లిదండ్రులు చెప్తున్నారు. గుంటూరు మానస హాస్పిటల్లో ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ తీసుకు ఇస్తున్నామని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. మరి రెండు రోజుల కిందట వచ్చినటువంటి ఈ అమ్మాయి ఇప్పుడు సడన్ గా వాష్రూమ్ అని చెప్పి పారిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియదు. సరే, ఆ అమ్మాయి ఆ శ్రీనివాస్ అనబడే ఆ దొంగ గోరిపై వెళ్ళిపోయినా కూడా చట్ట ప్రకారం పోలీసు వారి దగ్గర నుండి పంపించాలి. పోలీసు వారే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, ఒక నెల రోజుల తర్వాత వాడు చంపేస్తే అమ్మాయికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ అమ్మాయి భవిష్యత్తు ఏం కావాలి? ఆ అమ్మాయి కన్నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? పిచ్చోళ్ళను చేసి ఆడిస్తుంది ఆ అమ్మాయి ప్రజల్ని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలని పిచ్చివారిని చేసి ఆ అమ్మాయి ఫేమ్ కోసం ఆడిస్తున్నట్టుంది. రెండు రోజుల కిందటే నేను ఒక ఇంటర్వ్యూలో, నా ఇంటర్వ్యూలో ఒక తోడ పుట్టకపోయినా కూడా తోడ పుట్టిన అన్నయ్యలాగా మాట్లాడి మంచి చెడు చెప్పా. అమ్మ భవిష్యత్తు ఇలా ఉంటుంది, పరిస్థితులు ఇలా ఉంటాయి, అందరూ మంచివాళ్ళు కాదమ్మా అని చెప్పి ఈ రకంగా ఎంత చెప్పినా కూడా తలకాయ ఊపింది తప్ప మరలా అమ్మాయి అఘోరి ముసుగులోనే అమ్మ అఘోరి మాయలో పడి వెళ్ళిపోయింది. సరే, మనమైతే మంచి చెప్తాం, ఎవరైనా మంచిగా చెప్తారు, కానీ ఆ అమ్మాయి అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే అది మనం ఏం చేసేది లేదు. ఆ అమ్మాయి బాగుండాలని కోరుకుందాం, వాడితో వెళ్ళిపోయినా కూడా బాగుండాలని కోరుకుందాం. అఘోరిగాడి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇబ్బంది లేకుండా పోలీసు వారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీసు వారు దయచేసి వాడిపైన చర్యలు తీసుకోవాలి. పోలీసు వారిని కూడా ఈ అఘోరిగాడు ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలంతో బూతులు మాట్లాడుతున్నాడు. ప్రజలకి రక్షక భటులుగా ఉన్నటువంటి పోలీసు వారిని కూడా గౌరవ మర్యాదలు లేకుండా ఈ అఘోరి అనబడే శ్రీనివాస్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడండి. దయచేసి ఎవరు ఉపేక్షించొద్దు. పోలీసు వారు కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. నేను ఆ అమ్మాయి నాకేం కాదండి, ఆ అమ్మాయి నాకేం కాదు, ఆ ఫ్యామిలీ అంతకంటే ఏం కాదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఈ ఇష్యూ వివాదం బయటకు వస్తున్న నేపథ్యంలోనే నేను వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళతో ఇంటర్వ్యూస్ తీసుకొని ఆ ప్రజలకి పోలీసు వారికి కూడా తెలియజేసే ప్రయత్నం చేశాను. కానీ ఈ రోజు ఆ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. కనీ పెంచినటువంటి తల్లిదండ్రులకి విలువ లేకుండా చేసింది, ఆ పెంచినటువంటి అన్నయ్యలకు కూడా విలువ లేకుండా చేసింది, ప్రజలందరినీ పిచ్చివారిని చేసింది, పోలీసు వారిని కూడా పిచ్చివారిని చేసింది. కాబట్టి ఆ ఆ అమ్మాయి ఈ రోజు ఆడి మాయలో ఉంది, ఏది మాట్లాడుతుందో తెలియట్లా. ఆ పెళ్లి అంటుంది, అఘోరాలు పెళ్లి చేసుకుంటారండి. పెళ్లి చేసుకుని ఏం చేస్తారండి? వాడు మనిషి అండి, కొన్ని మగవాడ, ట్రాన్స్జెండర్, అతని సర్టిఫికేట్ ఉంది, ఇండోర్ లో ఆపరేషన్ చేయించుకున్నాడు. ఈ అమ్మాయి అతను పెళ్లి చేసుకుని ఏం చేస్తుందండి? మనల్ని అందరినీ మీడియా వారిని ఎంత తప్పుదోవ పట్టించారంటే, ఆ గత పది రోజుల కిందట నేను అమ్మతో ఉంటాను అమ్మతో ఉంటాను అని చెప్పి ఈ వర్షిని చెప్పింది. వాడు కూడా నా కూతురులాగా పెంచుకుంటాను, తన యొక్క బాధ్యత నాదే అని చెప్పాను. చూద్దాం పోలీసు వారు మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఆ లేడీ అఘోరి అనబడే ఈ దొంగ శ్రీనివాస్ గారి పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు చూద్దాం. ఆ దయచేసి ప్రజలారా, నిజమైనటువంటి ఆ హిందూ ధర్మాన్ని ఆచరించే భక్తులారా, ఈ లేడీ అఘోరిని నమ్మవద్దు. నిజమైనటువంటి సనాతన ధర్మానికి, హిందూ ధర్మాన్ని తూట్లు పొడుస్తున్నాడు, ఎవరు నమ్మవద్దు. డబ్బులు అడిగితే ఎవరు వేయవద్దు, దయచేసి వేయవద్దు. అవసరమైతే రోడ్డు మీద ఒక బిచ్చగాడికి మీరు దానం చేయండి, ఆ డబ్బు లేదు పుణ్యం వస్తుంది. అంతేగాని ఈ దొంగ అఘోరి గాడికి ఆ డబ్బులు వేసి వాడిని నమ్మి వాడేదో దేవత అని చెప్పి మీరు దయచేసి మీరు మోసపోవద్దని చెప్పి మా Sasi Tv ద్వారా ఆ ఒక మంచి విషయాన్ని ఆ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఇన్ని చెప్పినా కూడా వాడిని నమ్మి డబ్బులు వేస్తే ఇక మీరు మీ అంత తెలివి తక్కువ వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అనేది నా ఫీలింగ్. మరి నేనైతే నా రెస్పాన్సిబిలిటీగా, అంటే సామాజిక బాధ్యతతో ఒక జర్నలిస్ట్ గా నేను ఈరోజు మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఈ లేడీ అఘోరి మీద కంప్లైంట్ ఇచ్చాను, విత్ ప్రూఫ్స్ కంప్లైంట్ ఇచ్చాను. వాడు మోసం చేసినటువంటి ఆ రిసిట్స్, వాడు డబ్బులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడు రిసిట్స్, వాడి ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్, వాడి మీద ఉన్నటువంటి మోకిలా పోలీస్ స్టేషన్ లో, సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్ లో వాడి మీద ఉన్నటువంటి ఆ ఎఫ్ఐఆర్ కాపీతో సహా పోలీసు వారికి జతపరిచి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే, వీడి మీద వీడి ఆగడాలని కట్టుదిట్టం చేయకపోతే, వీడి ఆగడాలని కంట్రోల్ చేయకపోతే త్వరలో ఏపీ డీజీపీ గారికి, హైదరాబాద్ డీజీపీ గారిని కూడా కలిసి లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇస్తాను. ఇందులో నా ఎటువంటి స్వార్థం లేదు. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు వీడి వార్తలతో, వీడి యొక్క చేష్టలతో, వీడి యొక్క చిలిపి చేష్టలతో, వీడి యొక్క వెకిలి చేష్టలతో. నిజమైనటువంటి హిందూ ధర్మానికి మచ్చ తెస్తున్నాడు, సనాతన ధర్మానికి తూట్లు పొడుస్తున్నాడు అఘోరా ముసుగులో ఉండి. సో ఇంతేనండి నేను చెప్పేది. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత నేను చేసినటువంటి పని మంచిదే అని అనిపిస్తే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.